అది
Basheer master Gunti నాగరాజ్ని మోసం చేసి రోడ్డును లాగేశారు అంటారు, అతని పొలం అమ్మేసి.
ఫోన్ చేయండి గుంటి నారాజుకి, గుంటి నారాజుకి ఫోన్ చేయండి.
నిజమేనా? నా దగ్గర కాంటాక్ట్ లేదు.
నా వల్ల వాడి వాడి కలలో ఉన్నాయని నిజంగా తెచ్చుకున్నాడు.
అంటే ఎలాంటివి?
ఆయన కలలో లేని అన్ని నిజం చేసుకున్నాడు అంటున్నా.
ఓకే.
మా దగ్గరకు వచ్చిన తర్వాత తెలివితేటలు నేర్చుకొని ఎలా బతకాలో తెలుసుకొని హైదరాబాద్లో ఉండడం అంటే కొంతమందికి సాధ్యమవుతుంది తెలుసా.
ఓకే. అవును.
నేను వచ్చి ట్వంటీ టూ ఇయర్స్ వచ్చింది, పది మందికి హెల్ప్ చేసుకుంటూనే బతుకుతున్నా.
అవును.
నేను వచ్చిన ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ ఇదే గోల్డ్ మెయింటెనెన్స్, ఇంతకు డబల్ కొనుక్కున్నా. పెద్ద కారు ఉంది, నేను వాడే phone one and half lakh two lakhs, అంతకంటే రేంజ్లోనే ఉన్నా కానీ ఎవరిని మోసం చేయలే.
ఓకే.
వాళ్ళు నా దగ్గర చూసి నేర్చుకొని డెవలప్ అయ్యారు అంతే తప్ప మనం ఒకళ్ళ దగ్గర తీసుకొని ఉండవు.
ఓకే.
పది రూపాయలు నా పోయినా కానీ బాధపడను, కానీ ఒకరి దగ్గర తీసుకోను నేను, అలా ఉంటుంది.
ఓకే. మరి ఎందుకు అలా స్ప్రెడ్ అవుతుంది అంటారు?
కానీ అండి ఇవాళ రేపు ఏం మంచిది తెలుసా మీకు?
హ్మ్.
ఒక మనిషిని అరెస్ట్ చేసిరంటే గ్రేట్, ఒక మనిషి మోస ఒక మనిషిని ఒక మనిషి మోసపోయిందంటే గ్రేట్.
ఓకే. ఓకే.
మంచికి లేదు వాల్యూ మీకు.
హ్మ్.
ఇప్పుడు పాపం నిన్న ఒకసారి తిరుపతిలో కోటి రూపాయలు ఇచ్చిన అన్నదానానికి, ఆయన పేరు ఒక అర్ధగంట వేసారు అంతే, అర్ధగంట దానికి ఒక పదిహేను వేల వ్యూస్ వచ్చినాయి అంతే.
ఓకే.
అదే జానులిరి, ఆయన పేరు ఏం పేరు అసలు, వాళ్ళు ఎవరండి, వాళ్ళు ఎవరో కూడా తెలియదు.
దిలీప్. ఓకే.
వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటుంటే ఒక్కొక్క వీడియో పది లక్షలు ఇరవై లక్షల వ్యూస్.
అవును.
ఎవరో ఒక అతను కోటిన్నర ఇచ్చిండు తిరుపతి వెంకటేశ్వర స్వామికి.
అవును.
అట్లాంటిది వైరల్ చేస్తారా వీళ్ళిద్దరు అసలు ఎవరు అసలు? అట్లాంటి రోజులండి ఇవాళ రేపు పోలీస్ స్టేషన్లకు పోయినా గ్రేట్,
అవును.
బ పలానోళ్ళ మీద కేసు అయిందంటే గ్రేట్, పలానోళ్ళు బెట్టింగ్ యాప్ చేసి ఇన్ని కోట్లు సంపాదించారంటే గ్రేట్. అవి గ్రేట్ తప్ప ఇవి గ్రేట్ లేదు. ఎవరు అఖిల్ పిచ్చి పిక్కిలా వాళ్ళ పేరు ఏం పేరు, అలేఖ్య పిక్కిల్.
అలేఖ్య.
వాళ్ళు ఎవరండి అసలు, వాళ్ళు ఎవరండి?
హ్మ్.
వాళ్ళ గురించి సోషల్ మీడియా మాట్లాడుకుందంటే ఎంతవరకు దిగజారిపోయింది అర్థం చేసుకోండి. అదే రోజు వేరే ఒక అమ్మాయిని హనుమాన్ జయంతి పదిహేను మంది వెళ్ళి రేప్ చేసిరంట, అవి మాట్లాడుకోరు.
మాట్లాడు.
ఈ అమ్మాయి ఎవరితో లేచిపోయింది ఏంది ఇవన్నీ అట్లా అంటే అందుకోసమే మంచికి వాల్యూ లేదు కదా.
హ్మ్.
సోషల్ మీడియా మొత్తం సర్వనాశనం అయిపోయింది. అందుకోసం మేము కూడా చూడండి రేపటి నుంచి ఒక నలుగురు గ్యాంగ్ వేసుకొని ఎవడు బ్యాడ్ కామెంట్ పెడితే ఇంటికి పోవటం, కొట్టడం, వీడియోలు తీసి పెట్టడమే. అట్లాంటికి రోజులు ఉన్నాయి. నేను బూది మాటలు తిడితే వన్ మిలియన్ ఫాలోవర్స్ నాకు ఎప్పుడో వచ్చేటోళ్ళు.
అవును. అవును.
నేను తిట్టను, తిట్టాలంటే తిట్టొచ్చు. నా దగ్గర గలీజ్ వీడియోలు మస్తున్నాయి సోషల్ మీడియాలో పెడితే ఇంకా one and half millions views నాకు ఎప్పుడో ఫాలోవర్స్ వచ్చేవారు. కానీ వద్దు, మనం చేసిన జెన్యున్ వీడియోస్ మంచిగా వస్తే చాలు అంతే.
మీరు కరాటీ నేర్చుకున్నా అన్నారు కదా, కరాటీ నేర్చుకునే బదులు డ్యాన్స్ నేర్చుకుని ఉంటే ఈరోజు ఒక స్టేజ్లో ఉండేవారేమో.
ఎందుకు ఉండేవాళ్ళం స్టేజ్? అది ఇది సేమ్ కదా.
మీరు కొరియోగ్రాఫర్ అయ్యేవారు కదా.
కొరియోగ్రాఫర్ కావాలంటే డ్యాన్స్కి దానికి సంబంధం కాదండి. కొరియోగ్రాఫర్ ఏంటంటే కొంతమంది మనసులో ఇట్లా దృష్టి పెట్టుకున్నారు, చెప్పానుగా మీకు. ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్లు సహకరించవు, అవునా కదా?
హ్మ్.
కొంతమంది ఎంత చేసినా కానీ డెవలప్ కారు, తిరుగుతూనే ఉంటారు.
ఓకే.
ఇప్పుడు కృష్ణానగర్లో ఉన్నారు, అదే తెలుగు యూనియన్లో కార్డులు తీసుకున్న వాళ్ళు వందల మంది ఉన్నారు. అందరు కొరియోగ్రాఫర్ లేరా?
అవ్వలేదు.
ఎస్, కొంతమందికి అంతే ఉంటుంది, కొంతమందికి ఇలా ఉంటుంది, కొంతమందికి టైం పట్టొచ్చు, కొంతమంది తొందర కొరియోగ్రాఫర్ అయితే తొందరగా మాస్టర్ అతను అర్థం కూడా కాదు, ఒక్క సాంగే అలా.
ఓకే. ఓకే. బషీర్ మాస్టర్ ఒక డాన్సర్‌గా సక్సెస్ అవ్వకపోయినా లవ్‌లో సక్సెస్ అయ్యారు. నిజమేనా?
ఎందుకు కావాలి? డ్యాన్సర్లో సూపర్ సక్సెస్ అయినా డ్యాన్స్లో సంపాదించుకున్న సంపాదన ఎవరు సంపాదించుకోలేదు.
ఓకే.
నేను డాన్స్లో దాదాపు ఇప్పటిదాకా ఒక వన్ అండ్ హాఫ్ క్రోడ్ సంపాదించుంటాను. నేను హైదరాబాద్లో సంగీతలే చేస్తాను, కొరియోగ్రఫీ, డ్యాన్స్ సంగీత్ కొరియోగ్రఫీ చేస్తాను.
ఓకే. హ్మ్.
ఒక్క సంగీత్కి వచ్చి త్రీ ల్యాక్స్ అక్కడ తీసుకుంటా.
ఓకే. ఓకే.
నేను బతికింది డ్యాన్స్ మీద. నేను డై లైఫ్ నా లైఫ్ సెటిల్ అయిపోయింది మంజునాథ సాంగ్, ఓహో గణనాగంట, ఆ సాంగ్ మీదే గుండు హనుమంతరావు గారే నాకు దాదాపు ఒక పది పదిహేను లక్షల దాకా ఇచ్చి ఉంటాడు.
హ్మ్.
డ్యాన్స్ మీద సక్సెస్ అయినా ఒక పేదోళ్ళ అమ్మాయికి లైఫ్ ఇచ్చి లవ్లో కూడా సక్సెస్ అయినా ఇంకేం కావాలి మనిషికి?
అవును.
ఇప్పుడు మా ఎక్కడికి పోయినా బషీర్ మాస్టర్ అంటారు, సెల్ఫీలు దిగుతారు. ఇప్పుడు నేను పెద్ద కొరియోగ్రాఫర్ అయినా అదే, వాళ్ళు ఏంటంటే సినిమాలకు చేస్తారు, నేను సోషల్ మీడియా స్టార్లకు చేస్తున్నాను అంతే.
హ్మ్. ఇదే టాపిక్‌లో కీరవాణి గారు అన్నారు గదా! ఆ అమ్మాయి ప్రవస్తి ఏముంది ఈవెంట్స్‌లో వెళ్లి పాడుతది అని చిన్న చూపుగా మాట్లాడారు.
ఎస్, చూపుగా మాట్లాడారు.
ఇప్పుడు మీరు కూడా ఈవెంట్స్‌లోనే డాన్స్ కొరియోగ్రఫీ చేస్తాను అన్నారు.
ఎస్, చేశాను.
మరి మీరు ఒక డాన్సర్‌గా మీరు ఎలా స్పందిస్తారు?
అది తప్పు అని చెప్పాను. ఎంఎం కీరవాణి గారికి ఎంతైనా ఉండని ఆయన వెనక, కానీ అలా మాట్లాడద్దు.
హ్మ్.
ఎందుకంటే ఆయన కూడా ఒకప్పుడు, ఇప్పుడు అక్కడ దాకా ఎందుకంటే ఒక పెద్ద మొన్న రీసెంట్గా రిలయన్స్ అంబానీ గారు వాళ్ళ కొడుకు దానికి పెళ్ళికి ఎంతోమంది ప్రముఖ సింగర్లు వచ్చి పాడారు.
హ్మ్.
ఒక్కొక్కళ్ళకి ఇచ్చి వాచ్ ఇచ్చాడు, డైమండ్ వాచ్.
వాచెస్. అవును.
మరి వాళ్ళు పాడిన వాళ్ళు కదా, రెహమాన్ గారు పాడారు, ప్రతి ఒక్కరు పాడారు.
అవును.
అంటే ఏంటంటే నోటి దూల అనేది కొంత కొన్ని కొన్నిసార్లు బయటకు వస్తుంది, అది రావద్దు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆయన ఒక గొప్ప సింగర్, గొప్ప మ్యూజిక్ డైరెక్టర్, ప్రజెంట్ ట్రెండింగ్లో ఆయనే ఉన్నాడు కాబట్టి ఏదైనా ఆచితూచి మాట్లాడాల మాట్లాడాలి. ఒక అమ్మాయిని పట్టుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడడం తప్పు.
ఓకే.
నేను తిట్టాలని మస్తు తిట్టినా నన్ను ఇట్లా ఏం కూడా చేయలేరు. ఏం చేసినా స్టార్.
ఓకే.
వాళ్ళు వచ్చి నా గురించి ఒక మాట మాట్లాడితే స్టార్.
ఓకే.
ఏముంటుంది ఇప్పుడు ఎంఎం కీరవాణి గారు, బషీర్ గారు ఇట్లా అన్నారని ఒక వీడియో పెడితే రేపొద్దున నాకు బిగ్ బాస్లో ఛాన్స్ వద్దంటే వస్తుంది, వస్తుందా రాదా?
<giggles> హ్మ్. వస్తది.
ఏ ఛానల్కైనా కావాల్సింది కాంట్రవర్సీ.
అవును.
కానీ పెద్దోడు అని చెప్పి నేనేం మాట్లాడలే. అట్లా అనకూడదు సార్, మీరు ఏదైనా కొంచెం ఆలోచించి మాట్లాడండి అన్న.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా సినిమాలో పాడే సింగర్స్ని కూడా అమ్మ కడుపు నుంచి పుట్టిన వాళ్ళే, స్టేజ్ మీద చేసిన వాళ్ళు కూడా అమ్మ కడుపు నుంచి పుట్టిన వాళ్ళే, చిన్నప్పటి నుంచి ఎదుగుతూ ఎదుగుతూ చేసిన వాళ్ళే.
అవును.
అట్లాంటి వాళ్ళే కాబట్టి ఏదైనా కొంచెం చూసి మాట్లాడితే బెటర్.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.